ఒకవేళ ఈ షర్ట్ అనుకోండి అనుకోండి ఓన్లీ ఈ షర్ట్ మీకు టూ ఫిఫ్టీ అనుకోండి. ఒకవేళ మీరు ఢిల్లీలో తీసుకున్నారంటే ఇదే షర్ట్ త్రీ హండ్రెడ్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళు సూరత్ వస్తారు, సూరత్ నుంచి తీసుకువెళ్తారు, వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెడతారు. మీకు అందుకనే చెప్తుంటే మీరు డైరెక్ట్ మా దగ్గర వచ్చారు అనుకోండి, టూ ఫిఫ్టీ ఆర్టికల్ టూ ఫిఫ్టీలోనే మీరు తీసుకోవచ్చు. అక్కడ ఎందుకు మీ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తారు చెప్పండి? మీరు ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం లేదు, ముంబై వెళ్ళాల్సిన అవసరం లేదు, కోల్కతా కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. స్ట్రైట్గా మీరు సూరత్ రండి. సూరత్ ఎందుకు వస్తారంటే దానికి కూడా ఒక పాయింట్ ఉంది. ఎందుకంటే సూరత్ అనేది మన క్లాతింగ్ హబ్ కాబట్టి ఇక్కడ నుంచి బట్ట ఇన్వెంట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీకు స్టిచ్చింగ్ అవుతుంది, ఇక్కడ నుంచి మీకు ప్రతిదీ అవుతుంది. ఇక్కడ నుంచి చూడండి.
అన్న నువ్వు మ్యానుఫ్యాక్చర్ అని చాలా చెప్తున్నా. సో చాలా మంది మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఎందుకు కొనొద్దు? మీ అజ్మీరా ఫ్యాషన్ మేము ఎందుకు పర్చేజ్ చేయాలి?
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ajmera Fashion Telugu. Men's wear men's wear men's wear men's వేర్లోని మీరు చాలా ప్రేమ చూపించారు. స్టూడెంట్స్ కోసం అనేసి ఒక వీడియో నేను తీసుకొచ్చాను మీ దాకా. అందులో మాకు బాగా కమెంట్స్ వచ్చాయి, వ్యూస్ కూడా బాగా వచ్చాయి, మీకు నచ్చే ఉంటాయి. ఎందుకు మేము చేస్తాం మెన్స్ వేర్లో పర్టికులర్లీ? ఎందుకంటే మీరు స్టూడెంట్ అయినా సరే, లేదు ఆఫీస్లో మీరు జాబ్ చేస్తున్నారా, లేదు మీరు ఎంప్లాయీ అయినా, గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా, ఈజీగా ఒక్క టూ టు త్రీ అవర్స్ మీరు ఒక్క టైం ఇచ్చారంటే ఈ బిజినెస్ మీరు ఈజీగా ఇంట్లో నుంచే మీరు సెట్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ బిజినెస్లోని మీరు మార్జిన్ పెట్టుకోవచ్చు. మీకు ఎలాగో తెలిసిందే మెన్స్ వేర్ అనేది ప్రతి దగ్గర నడిచే ఐటమ్ అనమాట. అందుకే నేను చెప్తూ ఉంటాను ఈ బిజినెస్ తీసుకెళ్ళి మీ ఇందులో షర్ట్స్ ఉంటాయి, జీన్స్ ఉంటాయి, టీ షర్ట్స్ ఉంటాయి, కార్గోస్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి మన మెన్స్లోని. ప్రతి డిజైన్స్లోని ప్రతి ఆర్టికల్స్లోని కొన్ని కొన్ని కలెక్షన్స్ మీరు తీసుకెళ్ళి ఈజీగా మీరు బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు అనమాట. బిజినెస్ స్టార్ట్ చేయడం ఎందుకంటే నేను ఒక మాట చెప్తాను మీకు, మీరు ఢిల్లీ వెళ్ళాల్సిన అవసరం లేదు, ముంబై వెళ్ళాల్సిన అవసరం లేదు, కోల్కతా కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. స్ట్రైట్గా మీరు సూరత్ రండి. సూరత్ ఎందుకు వస్తారంటే దానికి కూడా ఒక పాయింట్ ఉంది. ఎందుకంటే సూరత్ అనేది మన క్లాతింగ్ హబ్ కాబట్టి ఇక్కడ నుంచి బట్ట ఇన్వెంట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి మీకు స్టిచ్చింగ్ అవుతుంది, ఇక్కడ నుంచి మీకు ప్రతిదీ అవుతుంది. ఇక్కడ నుంచి చూడండి, ఇది క్లాత్ ఉంది. ఈ క్లాత్ని మీకు ముందు కలర్ అవుతుంది, డైయింగ్ అవుతుంది, ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ అవుతుంది, ఇక్కడ నుంచి బటన్స్ పెడతారు, మొత్తం అసెసరీస్ మొత్తం ఓకే ఫైనల్ అయ్యి ఇక్కడ నుంచే వెళ్తుంది ప్రతి దగ్గరికి. ఢిల్లీకైనా ముంబైకైనా ఇక్కడ నుంచే వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెట్టుకొని మీకు సెల్ చేస్తారు వాళ్ళు. మీరు అక్కడ ఇక్కడ తీసుకునే బదులు మీరు డైరెక్ట్గా సూరత్ వచ్చారనుకోండి, మన అజ్మీరా ఫ్యాషన్ నుంచి నంబర్ వన్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మన అజ్మీరా ఫ్యాషన్ మీరు డైరెక్ట్ వచ్చారంటే ఇలాంటి ఆర్టికల్స్ ఈజీగా మీరు డైరెక్ట్గా మా దాకా తీసుకెళ్ళి మీరు కస్టమర్కి చీప్ అండ్ బెస్ట్ రేట్స్లో మీరు ఈజీగా సెల్ చేసుకోవచ్చు, మీ మార్జిన్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ ఈ షర్ట్ అనుకోండి అనుకోండి ఓన్లీ ఈ షర్ట్ మీకు టూ ఫిఫ్టీ అనుకోండి. ఒకవేళ మీరు ఢిల్లీలో తీసుకున్నారంటే ఇదే షర్ట్ త్రీ హండ్రెడ్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే వాళ్ళు సూరత్ వస్తారు, సూరత్ నుంచి తీసుకువెళ్తారు, వాళ్ళు వాళ్ళ మార్జిన్ పెడతారు. మీకు అందుకనే చెప్తుంటే మీరు డైరెక్ట్ మా దగ్గర వచ్చారు అనుకోండి, టూ ఫిఫ్టీ ఆర్టికల్ టూ ఫిఫ్టీలోనే మీరు తీసుకోవచ్చు. అక్కడ ఎందుకు మీ ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఇస్తారు చెప్పండి? ఆలోచించారా? అందుకే నేను చెప్తూ ఉంటాను డైరెక్ట్గా మీ సూరత్ మా అజ్మీరా ఫ్యాషన్కి రండి, టూ ఫిఫ్టీకే మీరు తీసుకెళ్ళండి. ఇది ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఈజీగానే వెళ్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, మొత్తం సాఫ్ట్లోని కాటన్ ఆర్టికల్, కలర్ కూడా మేము గ్యారంటీ ఇస్తాం. మొత్తం ఆర్టికల్ చూడండి, బటన్ చూడండి, కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. స్టిచ్చింగ్ కూడా చాలా బాగుంటుంది. స్టిచ్లెస్ ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని, చాలా బాగుంటుంది. ఇలాంటి ఆర్టికల్స్ మా దగ్గర చాలా ఉన్నాయి. ప్రింటెడ్ గురించి మనం మాట్లాడితే ప్రింటెడ్ చూడండి, ఇది వైట్లో డిజిటల్ ప్రింట్ ఎంత బాగుందో, మొత్తం డిజిటల్ ప్రింట్లోని చాలా బాగుంటాయి ఇలాంటి ఆర్టికల్స్. కొరియన్ షర్ట్స్ అంటాం చూడండి, కొరియన్ షర్ట్స్లో చూడండి, ఇది బ్యాగీలోని ఇవన్నీ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట. ఈ రేట్స్లో మన దగ్గరకు మాట్లాడితే మన దగ్గర షర్ట్స్కి వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్ రేట్ అనమాట. టూ ఫిఫ్టీ నుంచి మీకు ఎవరు ఇవ్వలేరు. టూ ఫిఫ్టీ నుంచి మీకు మంచి మంచి ఆర్టికల్స్ మా దగ్గరే దొరుకుతాయి అనమాట. ఎందుకు మేము టూ ఫిఫ్టీలో ఇవ్వగలం అంటే నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను, మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు టూ ఫిఫ్టీలో ఇవ్వగలం. ట్యాగ్స్ చూడొచ్చు, ప్రతి దాంట్లో అజ్మేరా అనేసి ఉంటుంది. బాక్స్ ప్యాకింగ్ గురించి మాట్లాడితే బాక్స్లో కూడా ప్రతి దాంట్లో అజ్మేరా అనేసి ఉంటుంది. బాక్స్ ప్యాకింగ్ కూడా చాలా బాగుంటాయి. సారీ మీ షర్ట్స్ కూడా మీరు చూసుకోవచ్చు.
అన్న నువ్వు మ్యానుఫ్యాక్చర్ అని చాలా చెప్తున్నా, సో చాలా మంది మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర ఎందుకు కొనొద్దు? మీ అజ్మీరా ఫ్యాషన్ మేము ఎందుకు పర్చేజ్ చేయాలి?
అజ్మేరా ఫ్యాషన్లో ఎందుకు పర్చేస్ చేయాలి? ప్రతి ఒక్క అన్న అడిగింది నిజమే. ప్రతి ఒక్క వీడియోలోని అందరూ అంటూ ఉంటారు మేమే మ్యానుఫ్యాక్చరర్స్, మేమే మేమే మ్యానుఫ్యాక్చరర్, మా దగ్గరికి రండి, మా దగ్గరికి రండి. ఎందుకు అంటూ ఉంటారంటే ప్రతి ఒక్కరూ మీకు అర్థమైంది, ఈ రోజుల్లో స్కామ్ ఫ్రాడ్ అనేది చాలా నడిచేదే. మా దగ్గరికి ఎందుకు రమ్మంటామంటే మేము మ్యానుఫ్యాక్చరర్స్ అనేది మీకు కళ్ళు ఎదురుగానే మీకు కనబడుతుంది. మొత్తం ఒక లేబుల్ చూడండి, అజ్మేరా ఫ్యాషన్ అనేసి ప్రతి ఆర్టికల్లోని మా లేబుల్ ఉంటుంది. ప్రతి దాంట్లోని మన దగ్గర థర్టీ టూ ప్లస్ కౌంటర్స్ మన దగ్గర ఎట్ ఏ టైంలోనే ఉంటాయి అన్నమాట. మీరు వచ్చి ఒకసారి చూడండి, మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. మా ప్రైస్ ట్యాగ్స్ చూడండి. లేదు మీరు ఇంట్లో నుంచే కూర్చొని మీకు అర్థం చేసుకోవాలంటే స్క్రీన్ మీద ఒక నంబర్ ఉంది కదండి, దానికి మీరు మెసేజ్ చేయండి లేదా కాల్ చేయండి. వాళ్ళు మీకు మొత్తం పీడిఎఫ్ పెడతారు, ప్రైజెస్ కూడా చెప్తారు ప్రతి ఆర్టికల్. ఇప్పుడు ఈ ఆర్టికల్ ఉంది, దీని ప్రైస్ కావాలంటే ఇప్పుడే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు పెట్టారంటే వాళ్ళు మీకు మొత్తం డీటెయిల్స్ ఇస్తారు. ఇది కూడా చాలా బాగుంది, లైనింగ్లోని ఫార్మల్ షర్ట్ అనమాట, క్యాజువల్లో చాలా బాగుంటాయి. చూడొచ్చు, పాకెట్లోని కూడా చూడండి అజ్మేరా అనేసి లోగో ఉంది, ఇక్కడ ట్యాగ్ కూడా ఉంది చూడండి. మీరు అర్థం చేసుకోవాలి, దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి మ్యానుఫ్యాక్చరర్స్ కావా అనేసి మేము అనేసి. మొత్తం స్టిచ్ కూడా బాగుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది, బట్ట కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి మా దగ్గరకు వచ్చి. ఇవి వచ్చేసి మన దగ్గర two hundred to two fifty rupees అని చెప్పాను కదా. ఇంకోటి T shirt collection, jeans collection కూడా ఉంది. టీ షర్ట్ కలెక్షన్ చూద్దాం పదండి. అయితే టీ షర్ట్ కలెక్షన్ గురించి మీకు నేను చెప్పాను కదా. టీ షర్ట్స్ వచ్చేసి మన దగ్గర only and only fifty rupees starting rate. మీరు ఢిల్లీ వెతకండి, కోల్కతా వెతకండి, ముంబై వెతకండి, ఈ రేట్స్లోని ఈ ప్రైజెస్లోని మీకు ఎవరు ఇవ్వలేరు. మేము మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టీ షర్ట్స్కి వచ్చేసి మన దగ్గర ఆర్టికల్స్ చాలా చాలా కొత్త కలెక్షన్స్ వచ్చాయి అనమాట. చూడండి, ప్రీవియస్ వీడియోలో ప్రతి వీడియోలో నేను చూపించలేదు, అలాంటి కలెక్షన్స్ వచ్చాయి చూడండి. ఒకసారి చూడండి, చైన్ క్వాలిటీ చూడండి ఒకసారి ఎంత బాగుంటాయి. ఇవన్నీ ఆర్టికల్స్ చాలా సాఫ్ట్గా ఉంటాయి, కలర్ కాంబినేషన్ కూడా స్ట్రెచబుల్ ఉంటాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో మీకు ఫుల్ హ్యాండ్స్ ఉంటాయి, హాఫ్ హ్యాండ్స్ ఉంటాయి. హాఫ్ హ్యాండ్స్లో చూడండి కాలర్ ప్యాటర్న్లోని ఎంత బాగుందో ఆర్టికల్ చూడండి. సింపుల్గా బటన్ ఇచ్చారు, చిన్న లోగో ఇచ్చి ఎంత బాగుందో ఆర్టికల్. ఇవన్నీ మీరు పెట్టుకొని ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను డబల్ మార్జిన్ అని. డబల్ మార్జిన్ మీరు ఈజీగా మీరు సంపాదించవచ్చు అనమాట. చూడండి బ్లాక్ కలర్లోని ఎవర్ గ్రీన్ కలర్ అనమాట. బ్లాక్ కాలేజ్ కుర్రాలు చాలా వేసుకుంటారు. కింద కూడా మొత్తం స్ట్రెచబుల్ ఇచ్చారు, మొత్తం చాలా బాగుంటాయి బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లోని. ఇంకొకటి బ్లాక్ లోని చూడొచ్చు మీరు. బ్లాక్ లోని ఇప్పుడు ఈ చైన్ ప్యాటర్న్ బాగా రన్నింగ్ లో ఉంది. చైన్ కూడా మొత్తం స్టెయిన్లెస్ స్టీల్ లో ఇచ్చారనమాట. చైన్ కూడా ఇవన్నీ క్వాలిటీ ఆర్టికల్స్ అనమాట. ఇవన్నీ పెట్టుకుంటే మీరు ఈజీగా మీ షాప్లో నుంచి షాప్ బయట మీరు డిస్ప్లే పెట్టుకున్నారు అనుకోండి, మ్యానిక్విన్లో డిస్ప్లే చేశారంటే ఇవన్నీ ఆర్టికల్స్ ఎట్ ఏ టైంలో పోతాయి అనమాట ఈజీగా. లేదు మీరు ఇంట్లో నుంచి బిజినెస్ చేస్తారంటే ఇంట్లో నుంచి కూడా మీరు ఈజీగా మీరు బిజినెస్ చేసుకోవచ్చు అనమాట.
అన్న టీ షర్ట్స్కి ఢిల్లీ ఆ ముంబై అనేది చాలా మెయిన్ హబ్ అంటారు, మరి ఎందుకు వాటిని హబ్ అంటారు? సూరత్లో నువ్వు తీసుకో అంటాను, ఎట్లా అది?
ఎందుకంటే ఎందుకు సూరత్లో తీసుకోమంటానంటే ఢిల్లీ అయినా ముంబై అయినా నేను అనుకుంటా, చాలా మనం అనుకుందాం మనం ఢిల్లీ ముంబై హబ్ అనేసి టీ షర్ట్ జీన్స్లోని. ఎందుకు హబ్ వాళ్ళు వాళ్ళు ఎందుకు హబ్ అంటే మన సూరత్ నుంచి తీసుకువెళ్తారన్న. నేను మళ్ళీ నేను చెప్పాను కదా, ఈ సూరత్లోని బట్ట అనేది ఇక్కడే ఇన్వైట్ అవుతుంది అనమాట. ఇక్కడ నుంచి తీసుకెళ్ళేవారు స్టిచ్చింగ్ అయినా మన డైయింగ్ అయినా ఏదైనా సరే మన ఇక్కడే తయారవుతుంది. ఎక్కడి నుంచి తీసుకువెళ్ళి వారు అక్కడ ఈజీగా మార్జిన్ పెట్టుకొని మీరు సెల్ చేస్తూ ఉంటారు. కొందరికి అది సీక్రెట్ తెలుసు అనమాట, కొందరికి తెలియదు. కాబట్టి చూడండి ఈ ఆర్టికల్ చూడండి, హాఫ్ హ్యాండ్స్లోని గ్రీన్ కలర్ చాలా బాగుంది. ప్రింట్ కూడా పోదండి, పఫ్ ప్రింట్ అంటారు దీన్ని, పఫ్ అంటారు దీన్ని, పఫ్ ప్రింట్. ఎంత లాగినా ఎంత బ్రష్ చేసినా పోదనమాట. బ్యాక్ ప్రింట్లో కూడా చూడండి, బ్యాక్ ప్రింట్ వస్తుంది దీన్ని టీ షర్ట్లో. ఇలాంటి ఆర్టికల్స్ మా దగ్గర ప్రతి కౌంటర్లోని మీకు టీ షర్ట్లు అయినా షర్ట్లు అయినా జీన్స్లో అయినా ప్రతి కౌంటర్లో five hundred to six hundred plus samples మన దగ్గర ఎట్ ఏ టైంలోని అవైలబుల్ ఉంటాయి. పదండి అయితే మనం ఇప్పుడు షర్ట్ చూసాం, టీ షర్ట్ చూసాం, మనం ఇప్పుడు వెళ్దాం జీన్స్ కౌంటర్కి. జీన్స్ కూడా చూపిస్తాను పదండి. జీన్స్ కోసం అన్నాను కదా, జీన్స్ కోసం మనం మాట్లాడితే ఈ కౌంటర్లోని టూ ఫిఫ్టీ రూపీస్ని స్టార్టింగ్ రేట్ అన్నమాట. టూ ఫిఫ్టీలోని మన దగ్గర కార్గోస్ ఉంటాయి, డెనిమ్స్ ఉంటాయి, బ్యాగీస్ ఉంటాయి. చూడండి ఒకసారి ఈ ఆర్టికల్ చూడండి ఎంత బాగుందో. పేస్టల్ కలర్లోని లైట్ కలర్లోని సిక్స్ పాకెట్స్ ఇచ్చారు, పైన ఏమో ఎలాస్టిక్ ఇచ్చారు, జాగర్స్ ప్యాంట్ అంటారు దీన్ని. చాలా బాగుంటాయి. ఇందులో కలర్కి వచ్చేస్తే కలర్ కాంబినేషన్ చూడొచ్చు. సెకండ్ కలర్ వచ్చేసి ఈ కలర్ అనమాట. ప్యాచ్ వర్క్ చూడండి ఒకసారి, ఇక్కడ ప్యాచ్ వర్క్ కూడా చాలా బాగుంటాయి. సిక్స్ పాకెట్స్లో ఉంటుంది, ఇది కూడా చాలా బాగుంటాయి. మనం ఇప్పుడు కొత్తగా ఇప్పుడు లైనింగ్లోని ఇది బాగా రన్నింగ్లో ఉంది. ఇది మీకు నచ్చినట్టయితే ఇప్పుడే స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు పెట్టారంటే ఒక్క మెసేజ్ పెట్టండి, హాయ్ అనేసి మెసేజ్ పెట్టి వాళ్ళు మీకు రిప్లై ఇస్తారనమాట. మన అలాగే ఇప్పుడు దివాళీ హాలిడేస్ ఖతం అయిందండి, వాళ్ళు మీకు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, మీకు మెసేజ్ మెసేజ్కి రిప్లై ఇవ్వలేదు అంటే సారీ చెప్తున్నాను నేను. మన వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ అయింది, ఫుల్ ఫ్లాష్లో సీజన్ స్టార్ట్ అయింది, మన సంక్రాంతి ఉంది, వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి ఇవన్నీ ఆర్టికల్స్ మీరు పెట్టుకొని మీ షాప్ ఉన్నా సరే షాప్లోని బయట మ్యానిక్విన్స్కి ఇవన్నీ పెట్టారనుకోండి, ఈజీగా మీరు డబల్ మార్జిన్ పెట్టుకొని ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు. లేదన్నా మాది ఇంట్లో నుంచి మాది షాప్ ఉంది, ఇంట్లో నుంచి మేము బిజినెస్ చేయాలనుకుంటున్నాం అంటే ఒక్క twenty five to fifty thousand మీరు ఇన్వెస్ట్ చేసుకొని ఇవన్నీ ఆర్టికల్స్ పట్టుకెళ్ళండి. షర్ట్స్ ఉన్నాయి, టీ షర్ట్స్ ఉన్నాయి, మన దగ్గర ప్యాంట్స్ ఉన్నాయి, ఇవన్నీ పట్టుకెళ్ళి ఈజీగా మీరు సెల్ చేసుకోవచ్చు. కొత్త కొత్త ఆర్టికల్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. చూడండి లైట్ కలర్లో ఎంత బాగుందో ఆర్టికల్ చూడండి. చూడండి ఇలా డోరీ ప్యాటర్న్లోని చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఈజీగా లినెన్ ప్యాంట్స్ అంటారు దీన్ని. ఇప్పుడే నేను నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, స్క్రీన్ షాట్ తీయండి. ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మీరు పెట్టారంటే వాళ్ళు మీకు పీడిఎఫ్ పెడతారు, రేట్స్ కూడా మీకు ప్రైస్ రివీల్ చేస్తారు. ఒకవేళ నాది వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి వీడియోని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకొక కొత్త వీడియోతో, కొత్త ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు రావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. అంతవరకు బాయ్.